హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, మనం బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో క్లాత్ తక్కువ పడుతుంది కదండి, అది మరీ క్రాస్గా కూడా తక్కువ పడే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా తక్కువ పడ్డప్పుడు స్ట్రైట్గా అంటే కొత్త వారు జాయింటింగ్ చేయగలుగుతారండి, కానీ ఇలా క్రాస్లో ఉంటే జాయింటింగ్ ఎలా వేయాలో వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటారు కదా, అందుకనే నేనైతే ఇది చూపిద్దామని అనుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్లో ఇంత ఇక్కడ మొత్తం క్రాస్లో క్లాత్ అయితే తక్కువ పడింది. ఇలా ఇలా క్రాస్లో క్లాత్ తక్కువ పడినప్పుడు ఇదే క్రాస్లో మనమైతే ఇలా క్లాత్ పీస్ని ఒకటి తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఉందా, దీనికి ఇక్కడ చివరి ఉంది కదండి, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ పెట్టుకొని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక స్టిచ్ పెట్టుకొని దీన్ని దీనిపైన పెట్టి ఇలా స్టిచ్ అయితే చేసేసుకుందాం. ఓకేనా? చూడండి, ఇలా స్టిచ్ పెట్టిన తర్వాత దీన్ని అయితే ఇలా దీనిపైన నుండి ఒక పావు పావు ఇంచు క్లాత్ వదిలేసుకుంటే ఒక స్టిచ్ అయితే పెట్టుకుంటాను. ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటాను. చూడండి, మనకు సరిపడా క్లాత్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఓకేనా? చూడండి, మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింటింగ్ చేసాం కదా. చూడండి, లైనింగ్ క్లాత్ని అయితే ఇట్లా నీట్గా జాయింటింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను నేను. ఎందుకంటే మనం క్రాస్ క్లాత్ని జాయింటింగ్ చేసాం కదా, జాయింటింగ్ చేసిన తర్వాత లైనింగ్ క్లాత్ని అటాచ్ చేయడం అనమాట ఇది. చూడండి, ఇప్పుడు ఇది ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ చివరి నుండి మనమైతే ఒక స్టిచ్ అయితే పెట్టేసుకుందాము. ఇలా చివరి వరకు అయితే మనము క్లాత్ జాయింటింగ్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా క్లాత్ని కటింగ్ చేసేసుకున్న తర్వాత మనం జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఆ జాయింటింగ్ వేసిన క్లాత్ ఏ విధంగా కనిపిస్తుందో మీకైతే చూపిస్తాను చూడండి. ఓకేనా? జాయింటింగ్స్ వేయడం చాలా రిస్క్ అండి, ఎందుకంటే అవి క్రాస్ అవుతుంటాయి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు, కానీ తప్పదు కదా, మనం బ్లౌజ్ డిజైన్ చేయాలి అని అంటే తప్పదు. చూడండి, ఇప్పుడు మనకి ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంది కదా, ఇక్కడైతే ఇలా వచ్చింది. ఈ దారాలు తీసేద్దాము. ఇంత క్లాత్ ఇక్కడ తక్కువ పడింది, మళ్ళీ ఇక్కడ చివరైనా కూడా చిన్న జాయింటింగ్ అయితే వేసాను కదండి. చూడండి ఎలా ఉందో ఇది. ఓకేనా? ఇది స్టిచెస్లలోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే మనం జాయింటింగ్ చేసేసుకోవాలి.